తెలుగు రాష్ట్రాలు ఉదయం కాసేపు వణికిపోయాయి. కొన్ని సెకండ్ల ప్రకంపం ప్రజలను ఉలిక్కిపడేలా చేసింది. చాలా ఏళ్ల తర్వాత తెలంగాణలో భూమి కంపించింది. అటు ఏపీలోని పలు ప్రాంతాల వరకు ప్రకంపనలు వ్యాపించాయి. తీవ్రత తక్కువే అయినప్పటికీ భూ ప్రకంపనలు చోటు చేసుకోవడంతో జనం ఆందోళన చెందారు. దీనిపై వివరాలు.
పలుచోట్ల స్వల్ప భూ ప్రకంపనలు దక్షిణాది రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల ప్రజలను నిద్రలేపాయి. ప్రధానంగా తెలంగాణలో, ఏపీలో ఉదయం 7:27 కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. తెలంగాణలోని ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రాన్ని భూమికి 35 కిలోమీటర్ల లోతున ఉన్నట్లు గుర్తించారు. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.0గా నమోదైంది. ఈ మేరకు హైదరాబాద్లోని సిఎస్ఐఆర్ ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు వెల్లడించారు.
ములుగు ఏరియా నుంచి వచ్చినట్లు మేము రికార్డ్ చేసాం. సో ఇది వచ్చేసి గోదావరి గ్రామంలో పడుతుంది. జియోలాజికల్గా గోదావరి ఏరియా వచ్చేసి జోన్ 3లో ఉందండి. జోన్ 3లో అంటే ఇక్కడ మ్యాగ్నిట్యూడ్ 5 నుంచి 6 వరకు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఈ ఏరియాలో ఇంతకుముందు ఆల్రెడీ వచ్చే 5.7 భద్రాచలం ఎర్త్క్వేక్ 1969 కానీ, నెక్స్ట్ మడ్చల్ 1983 కానీ ఎర్త్క్వేక్స్ అరౌండ్ 5 రీజియన్లో 5 రేంజ్లో ఉన్నాయి. సో ఈ మ్యాగ్నిట్యూడ్ ఇక్కడ మామూలుగా సాధారణ వచ్చే ఎర్త్క్వేక్. సో అదే ఎర్త్క్వేక్ ఇక్కడ ఫీల్ అయి ఉంటారు. ఈ మామూలుగా ఈ వేవ్స్ ట్రావెల్ అయ్యి అంటే మామూలుగా ఈ 5 మ్యాగ్నిట్యూడ్ అంటే దాదాపు 200-300 కిలోమీటర్స్ వరకు జనాలు ఫీల్ అవుతారు ఆ వేవ్స్ ట్రావెల్ అయ్యే క్రమంలో. సో అక్కడ ఎక్కడైతే lake field like soft sediments ఉంటాయో అవి సిగ్నల్స్ ఎక్కువ ఫీల్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట.
భూకంప తీవ్రతతో ఖమ్మం, భద్రాద్రి, వరంగల్, మహబూబాబాద్, కొత్తగూడెం, మణుగూరు, హన్మకొండ, కరీంనగర్, నల్గొండలో పలుచోట్ల భూమి కంపించింది. అలాగే హైదరాబాద్లోనూ వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్మెట్ ప్రాంతాల్లో దీని ప్రభావం కనిపించింది. కొన్ని చోట్ల 2 సెకండ్ల పాటు ప్రకంపనలు రాగా కొన్ని చోట్ల 4 సెకండ్ల పాటు భూమి కంపించినట్లు తెలిసింది. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. ఏపీలోని కృష్ణా, ఏలూరు, విజయవాడలో భూ ప్రకంపనలు వచ్చినట్లు చెబుతున్నారు.
ఉదయం 7:20 మా ఇంట్లో గిన్నెల సామాన్లు కొన్ని కదిలినట్టు అనిపించినవి. నా చేతిలో ఉన్న గిన్నె కూడా కింద పడిపోయింది. ఈ లోపు మా వారికి పిలిచి గబగబా ఇదండి ఇలా జరిగింది అని అంటే భూకంపం వచ్చినట్టుంది అని అన్నారు. చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగితేను అవును భూకంపం వచ్చినట్టుంది అనేసి అన్నారు.
మరి భూమి కంపించడం జరిగింది. మరి ఆ టైంలోనే మా మిస్సెస్, మా పిల్లలందరం మేము టిఫిన్ చేస్తున్నాము. సడన్గా టిఫిన్ పాత్రలు ఇవన్నీ కింద పడడం జరిగింది. మరి మేము ఫ్యామిలీ అందరం చాలా భయంతో అందరము బయటికి రావడం జరిగింది.
అలాగే బయట మాకు రేకులు కూడా చాలా కదిలిపోవడం జరిగింది.
ఎన్జీఆర్ఐ విశ్రాంత ఉద్యోగి చీఫ్ సైంటిస్ట్ డాక్టర్ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చినట్లు తెలిపారు. సహజంగా తెలుగు రాష్ట్రాలు సురక్షితమైన ప్రదేశాలనేని అన్నారు. భూకంప శాస్త్ర ప్రకారం తెలుగు రాష్ట్రాలు దేశంలో సేఫ్ జోన్ 2, 3లో ఉన్నాయన్నారు. సహజంగా భూకంపాలు సేఫ్ జోన్ 4, 5లో ఏర్పడతాయని తెలిపారు. రిక్టర్ స్కేలుపై 5 కంటే ఎక్కువ నమోదైతేనే భయాందోళన చెందాల్సిన అవసరం ఉందన్నారు. ఖండాలు ఢీకొన్నప్పుడు అతిపెద్ద భూకంపాలు ఏర్పడతాయని పేర్కొన్నారు. భూమిలో ఏర్పడే పగుళ్లు, ఆ పగుళ్ల సర్దుబాటు వల్ల కూడా భూకంపాలు ఏర్పడతాయని తెలిపారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు రావడానికి ప్రధాన కారణమేంటంటే గోదావరి నదీ తీర ప్రాంతాలు నది ప్రవహించేటప్పుడు నది లోపల భూమిలో పగుళ్లు ఏర్పడటమేనని వివరించారు.
ఇప్పుడు ఈ భూకంపాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనం కొంచెం అర్థం చేసుకునే అవసరం ఉంది. పెద్ద భూకంపాలు రావడానికి కారణం మనకు తెలిసిందే, అదేంటంటే ప్లేట్ టెక్టానిక్స్. పెద్ద పెద్ద ఖండాలు జరుగుతున్నప్పుడు, ఢీకొంటున్నప్పుడు పెద్ద భూకంపాలు వస్తాయి. కాకపోతే మనం ఈ ప్లేట్స్ యొక్క బౌండరీస్లో లేం, మనం ప్లేట్ మధ్యలో ఉన్నాం. దాన్ని స్టేబుల్ కాంటినెంటల్ రీజన్ అంటాం. స్టేబుల్ కాంటినెంటల్ రీజన్లో చిన్న భూకంపాలే వస్తాయి. వీటికి కారణం ముఖ్యంగా ఏంటంటే దీన్ని ఇంట్రా ప్లేట్ ఎర్త్క్వేక్స్ అని కూడా అంటాం మనం. ఇక్కడ ఎక్కడెక్కడైతే భూమిలో పగుళ్ళు ఉంటాయో అక్కడ ఈ పగుళ్ళ సర్దుబాటు వల్ల భూకంపాలు సాధారణంగా వస్తుంటాయి. మనకి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో ఎందుకు వస్తున్నాయి అంటే ముఖ్యంగా ఇప్పుడు గోదావరి నదీ ప్రాంతంలో ఇది ఏమవుతుందంటే నది ప్రవహిస్తున్న చోటు మనకి విపరీతమైన పగుళ్ళు ఉంటాయి భూమి లోపల. ఈ నది ప్రవాహం వల్ల క్రియేట్ అవుతాయి అన్నమాట.
తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతాల్లో భూకంపాలు చాలా తక్కువ. గతంలో ఎన్నడూ ఇంత తీవ్రతతో ప్రకంపనలు సంభవించలేదు. అయితే ఈసారి రిక్టర్ స్కేల్పై 5.3గా నమోదవడంతో ఆందోళన కలిగిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో 1969లో భద్రాచలం పరిసరాల్లో 5.7 తీవ్రతతో కంపించింది. జోన్ 5లో ఉన్న ఉత్తర భారతంలోని ప్రాంతాలతో పోలిస్తే మన దగ్గర తీవ్రత తక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. Bureau report, Doordarshan news.